Hello అండి, ఈ వీడియోలో నేను మీకు chicken garam masala ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ 6 ఇంగ్రీడియంట్స్తో chicken garam masala చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వీటి నేమ్స్ నేను మీకు ఇంగ్లీష్లో కూడా ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి. వీటిల్లో ధనియాలు ఒక్కటి ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా కలర్ చేంజ్ అయిన ధనియాలని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ధనియాలు చల్లారిన తర్వాత వాటిలన్నింటినీ కలిపి మిక్సీ చేసుకుంటే మీకు గరం మసాలా రెడీ అయిపోయినట్టే. నేను చూపించే మెజరింగ్ బౌల్లో హాఫ్ వరకు ధనియాలు తీసుకున్నాను. మిగిలినవన్నీ సేమ్ పిక్లో చూపించిన విధంగానే తీసుకున్నాను. జాజికాయ మాత్రం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. అది ఎక్కువైందనుకోండి వేడి చేస్తుంది. కాబట్టి మీరు తీసుకునే ఇంగ్రీడియంట్స్కి సరిపోయేటట్టు జాజికాయ తీసుకోండి. మిగిలినవన్నీ యాజ్ యూజువల్. ఈ ప్లేట్లో ఉన్న వాటికి ఆ చిన్న జాజికాయ ముక్క సరిపోతుంది. Thank you for watching.